జై శ్రీరామ్. భద్రాచలం, భద్రాచలానికి అనుబంధంగా ఉన్నటువంటి పాత శివాలయం మీరు చూస్తున్నారు. ఈ శివాలయానికి రాత్రి కురిసిన వర్షానికి పెద్ద పెను ప్రమాదం తప్పడం జరిగింది. ఇది రంగనాయకుల గుట్ట. దీనికి వెనక భాగంలోనే ఈ శివాలయం ఉంది. రాత్రి వర్షానికి గుట్టంతా జారిపోయింది. మొత్తం చెట్లు విరిగి రాళ్ళన్నీ జారిపోయాయి. నవగ్రహ మండపం చాలా వరకు డ్యామేజ్ అయింది. అదృష్టం ఏంటంటే ఆ సమయంలో భక్తులు ఎవరూ లేకపోవటం, ఎటువంటి ప్రమాదం, ప్రాణ నష్టం జరగలేదు. చూడండి, చెట్లు మొత్తం విరిగిపోవటం జరిగింది. మండపం, నవగ్రహ మండపం దగ్గర చెట్లు విరిగాయి. రాళ్ళు కూడా పూర్తిగా జారిపోవటం జరిగింది. ప్రదక్షిణకి ఎటువంటి వీలు లేకుండా జరిగింది. అదృష్టం ఏంటంటే ఎవ్వరూ ఆ టైంలో ఇక్కడ లేకపోవటం, ఎవరు ప్రదక్షిణ చేయకపోవటం. నవగ్రహ మండపం వెనకాల పూర్తిగా రాళ్లతో నిండిపోయింది. గుట్ట మొత్తం జారిపోయింది మీకు కనిపిస్తుంది. మండపం, నవగ్రహ మండపం గోడ కూడా విరిగిపోవడం జరిగింది. ఇంకా ఈ గుట్ట జారిపోయే అవకాశం ఉంది. ఇంకా కొన్ని రాళ్ళు అలా కొంచెం పట్టుతో మాత్రమే ఉన్నాయి చూడండి. ఇవి ఏ నిమిషంలోనైనా మళ్ళీ జారే ప్రమాదం ఉంది. ఇప్పటికి 2 సార్లు నిర్మించారు గోడ, కానీ దృఢంగా నిర్మించకపోవటం, గుట్టని తవ్వటం చాలా ప్రమాదం. చాలా జాగ్రత్తగా నిర్మించాలి ఈసారి నిర్మాణం జరిగితే మాత్రం. చూడండి, ఇట్లా జాలీలు పెట్టకుండా పూర్తిగా రాతితో నిర్మాణం చేస్తే ఎంతో కొంత ప్రమాదాలు జరగకుండా ఉండే అవకాశం ఉంటుంది. గతంలో కూడా ఇక్కడ కొన్ని రోజుల క్రితం కుసుమ హర్నాథ్ స్వామి టెంపుల్ దగ్గర కూడా మండపం వర్షానికి జారిపోవటం, రిస్కీ ట్యూమ్ దాన్ని కూల్చడం జరిగింది. గోడ, దానికి ఉన్న ఐరన్ జాలి మొత్తం కూడా విరిగిపోయాయి పూర్తిగా.
తక్షణమే అధికారులు దృఢమైన గోడ నిర్మించాలని భక్తులు కోరుకుంటున్నారు. ఈ పడమర భాగం అంతా చాలా తూర్పు భాగంకి చూడండి ఎంత తేడా ఉందో. ఈ భాగం అంతా గోడ పూర్తిగా రాతితో చాలా దృఢంగా కడితే ఇక మీదట ఇలాంటి ప్రమాదాలు జరగకుండా ఉంటాయని భక్తులు కోరుకుంటున్నారు.